GHMC మరో కీలక నిర్ణయం తీసుకుంది. నగరంలో పోస్టర్లు, కటౌట్లు, బ్యానర్స్పై నిషేధం విధించింది. ఈ మేరకు GHMC కమిషనర్ ఆమ్రపాలి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక నుంచి నగరంలోని ఏ గోడపైనైనా సినిమాలకు సంబంధించినవి కానీ, అటు రాజకీయ నాయకులకు సంబంధించినవి కానీ, మరే ఇతర అడ్వర్టైజ్మెంట్స్కు సంబంధించినవి కానీ వాల్ పోస్టర్లు కనిపించకూడదు అని ఆ ఉత్తర్వుల్లో తెలిపారు. అంతేకాదు, గోడలపై రాతలు కూడా రాయకూడదు, అందుకు వీల్లేదు అని చెప్పేసి స్పష్టం చేశారు. నిబంధనలు ఉల్లంఘించి ఎవరైనా పోస్టర్లు పెడితే జరిమానా విధించాలని అధికారులకు ఆమ్రపాలి ఆదేశించారు. కాగా ఇప్పటికే ప్రభుత్వ స్థలాల్లో, చెరువుల ఎఫ్టీఎల్లో, ఈ బఫర్ జోన్లలోని నిర్మాణాలను తొలగించడంలో హైడ్రాకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి అధికారాలను అప్పగించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో నిర్వాసితులుగా మారేవారికి అండగా ఉండేందుకు సైతం GHMC మరో కీలక నిర్ణయం తీసుకుంది. పద్నాలుగు మంది సిబ్బందిని నియమిస్తూ కమిషనర్ ఆమ్రపాలి మరో ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు మూసీ నది ప్రక్షాళనలో భాగంగా నివాసాలు కోల్పోయేటువంటి వారికి పునరావాసం కల్పించేందుకు Musi river front development corporation ద్వారా ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసింది. అర్హులైన నిర్వాసితులకు రెండు పడకల గదుల ఇళ్లను కేటాయించేందుకు మరోసారి ఈ రీసర్వే చేశారు. యజమానుల నుంచి ఇంటి పత్రాలు, ఆధార్తో పాటు ఇతర ముఖ్య వివరాలను సేకరించారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో భారీ పోలీస్ బందోబస్తు మధ్య సర్వే చేశారు. అంతేకాదు, ఆక్రమణలను గుర్తించి మార్కులు వేశారు.